దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి నీ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా సురక్షితముగాను ఆరోగ్యముగాను ఆనందంగాను ఉన్నారని నేను నమ్ముచున్నాను. మీరు అందిస్తున్నటువంటి ప్రతి ప్రార్థనా విన్నపము నిమిత్తమై మేము ప్రార్థిస్తున్నాం. దేవుడు ఖచ్చితంగా మీ అనారోగ్య పరిస్థితుల నుండి, మీకున్నటువంటి సమస్యల నుండి మిమ్మల్ని విడిపించి, మిమ్మల్ని భద్రపరిచి, సర్వసమృద్ధిలోకి మిమ్మల్ని నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమేన్. మరి ప్రియ దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానాంశము నిమిత్తమై యాకోబు పత్రిక మొదటి అధ్యాయము 18వ వచనాన్ని చదువుతున్నాను. దయచేసి ఆలకించండి. ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్పము ప్రకారము కనెను. ప్రియదేవుని బిడ్డలారా, ఈ ఒక వచనాన్ని మనం ధ్యానించు, ఇందులో అనేక మర్మాలు, యాకోబు రాసినటువంటి పత్రికలో అనేక మర్మాలు ఉన్నాయి. కానీ ఈ ఒక్క వచనాన్ని మనం ధ్యానించి అర్థం చేసుకోవడానికి కనుక ప్రయత్నం చేసినట్లయితే, ఆయన తాను సృష్టించిన వాటిలో మనము ప్రథమ ఫలముగా ఉండునట్లు సత్యవాక్యము వలన మనలను తన సంకల్ప ప్రకారము కనెను. ఇక్కడ రెండు విషయాలు క్లియర్గా అర్థమవుతున్నాయి. యేసుక్రీస్తు ప్రభువారు లేదా మన తండ్రి అయినటువంటి దేవుడు తన సృష్టిలో తాను చేసిన వాటన్నిటిలో కూడా ప్రథమ ఫలముగా, అంటే పనికొచ్చేటువంటి పాత్రగా, ఉపయోగకరమైనటువంటి పాత్రగా, ముఖ్యమైనటువంటి పాత్రగా, చాలా ఇంపార్టెంట్ ఇచ్చేటువంటి పాత్రగా మనలను అలా ఉండేటట్లుగా చేసి, దానిని మనలను దేనిలో ఏ సంకల్ప ప్రకారము అనంటే, ఏ సత్యవాక్యం అయితే ప్రకటింపబడిందో, ఏ సత్యవాక్యం అయితే ఇప్పుడు నీ చేతిలో ఉందో, ఏ సత్యవాక్యం అయితే ప్రతి విశ్రాంతి దినాన నీవు వింటున్నావో, ఏ సత్యవాక్యం అయితే అనుదినము నీవు ధ్యానిస్తున్నావో, ఏ సత్యవాక్యము అయితే నీ హృదయాన్ని నీ కుటుంబాన్ని కట్టడానికి ప్రయత్నం చేస్తూ పాపపు మరణకరమైనటువంటి ఆలోచనల నుండి మిమ్మల్ని విడిపించడానికి ప్రయత్నం చేస్తుందో, ఆ సత్యవాక్యము వలన తన ఆలోచన చొప్పున, తన సంకల్పము చొప్పున నిన్ను నన్ను కని ఉన్నాడు అన్నటువంటి మాటని భక్తుడు చాలా క్లియర్గా చెప్తున్నాడు. నీ రాబడి అంతటిలో ప్రథమ ఫలమును తీసుకుని వచ్చి దేవుడి దగ్గరికి ఇవ్వాలి అనేటువంటి వాక్యాన్ని అనేక సందర్భాల్లో అనేక దైవదాసులు చెప్పుకుంటారు. కానీ నేను చెప్పేటువంటి మాట ఏంటి అని అంటే, నీ రాబడిలో కన్నా దేవుడు చేసినటువంటి సృష్టిలో ప్రథమ ఫలముగా ఉండడానికి నిన్ను నన్ను ఎలాగైతే సత్యవాక్యము వలన ఏర్పరచుకుని ఆయన సంకల్పమును చెప్పున మనల్ని కన్నాడో, సృష్టించాడో, ఈ ప్రథమ ఫలమైనటువంటి సృష్టి అయినటువంటి మనము దేవుని సన్నిధిలో లోబడడానికి ప్రయత్నం చేస్తే, దేవుని సంకల్పానికి లొంగిపోవడానికి ప్రయత్నం చేస్తే, దేవుని చిత్తానికి మనం తల వంచి మనల్ని మనము ప్రథమ ఫలమైనటువంటి మనము మనల్ని మనం దేవునికి అప్పచెప్పుకుంటే, నీ రాబడిలోనే నువ్వు ఇచ్చినప్పుడు నిన్ను ఆశీర్వదిస్తాడు అని చెప్పేటువంటి వాక్యము ప్రథమ ఫలముగా ఉండడానికి చేసినటువంటి నీవు నేనే దేవునికి లొంగిపోతే, దేవుని ఆలోచనకు లొంగిపోతే, దేవునికి లోబడితే, దేవునికి ఒక అర్పణగా మారిపోయి ఆయన సన్నిధిలో బ్రతకడానికి ప్రయత్నం చేస్తే ఆశీర్వాదం దొరకదంటారా? దేవుని బిడ్డలారా, నీ కానుకిస్తేనే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడన్నటువంటి మాట అబద్ధం. నీవు కానుకిచ్చినా ఇవ్వకపోయినా ఆయన నిన్ను ఏక ప్రేమతో ప్రేమిస్తాడన్నటువంటి మాట సత్యం. దేవుని బిడ్డలారా, నీ కానుకను తీసుకుని దేవుడేదో గొప్ప స్థితిలోకి మారిపోయే దేవుడు కాదు. ఆయన ఇస్తే నువ్వు పొందుకుంటున్నావు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత అది ఎక్కువ కాదన్నటువంటి మాటని సామెతల గ్రంథంలో మనం చదువుతాం. ఇది నాన్న ఈ వాక్యాన్ని, ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నటువంటి ప్రతి బిడ్డ కూడా కష్టపడి నేను సంపాదిస్తున్నాను, నేను సంపాదించింది దేవునికి ఎందుకు ఇవ్వాలి అనేటువంటి ఆలోచన నీకు వస్తుందేమో, లేకపోతే దేవుడికి ఇస్తే ఏమొస్తుంది అనేటువంటి ఆలోచన నీకు వస్తుందేమో, దేవుడికి ఇవ్వకూడదు అనేటువంటి ఆలోచన నీకుందేమో. ఇచ్చేటువంటి మనస్తత్వం ఇక్కడే టెస్ట్ అవుతుంది. అంటే కనబడనటువంటి దేవునికే నువ్వు సహాయం చేయలేనప్పుడు, సహాయము అని అంటే దేవునికి మనం ఇవ్వడం కానీ అలవాటు చేసుకుంటే, నీ సమయాన్ని, నీకున్నటువంటి ప్రతి పరిస్థితులని నువ్వు పక్కన పెట్టి దేవునికి నీవు సమయాన్ని ఇవ్వడం అలవాటు చేసుకుంటే దేవుడు నీతో మాట్లాడడం చూస్తావు. అదే రకంగా నీకు వచ్చే రాబడిలో దేవుడు నిన్ను ఆశీర్వదించి నీ స్థితిని పెంచుతుంటున్నప్పుడు నమ్మకంగా ఉండి, అయ్యా నా జీవితంలో నువ్వు చేసిన దానికి నేనేం చెల్లించలేను, కానీ నీ సేవలో పనిముట్టుగా వాడబడుతున్నటువంటి సంఘానికి నేను ఏదైనా ఉపయోగపడడానికి ప్రయత్నం చేస్తానని దగ్గరలో ఉన్న నీ దైవ సేవకుల సంఘాన్ని, నువ్వు ఏ సంఘంలో ఎదుగుతున్నావో ఆ సంఘాన్ని నడిపించడానికి, ఆ సంఘ కాపరికున్నటువంటి లేమిలని, లేకపోతే ఆ సంఘంలో ఉన్నటువంటి లేమిలను తీర్చడానికి నువ్వు ప్రయత్నం చేసినట్లయితే దేవుడు నీకు ఇచ్చేటువంటి మనసు ఏదైతే ఉందో దాన్ని పరీక్షించిన తర్వాత నిన్ను గొప్ప స్థితిలో ఆశీర్వదిస్తాడు. కానీ ఇంకొక మాట నువ్వు జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, అలా ఇచ్చే స్వభావం నీకుండి కూడా నిన్ను నువ్వు ప్రథమ ఫలమైనటువంటి నీవు, దేవుని సృష్టిలో ప్రథమ ఫలమైనటువంటి నీవు ఉపయోగకరముగా వాడబడాలా అనేటువంటి దృక్పథంతో చేయబడినటువంటి నీవు దేవుని సన్నిధిలో కనబడకపోతే, దేవునికి గనక లోబడకపోతే, దేవుని ఆజ్ఞను ధిక్కరించి నడిచేటువంటి స్వభావం కనుక నీలో ఉంటే ఆశీర్వాదాన్ని నువ్వు చూడలేవు. ఈ వాక్యాన్ని వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మాట చేత కలుగ చేసినటువంటి సృష్టిలో ప్రథమ ఫలముగా ఉపయోగపడేటువంటి పాత్రగా, ముఖ్యమైనటువంటి పాత్రగా నిన్ను నన్ను చేసి సత్యవాక్య ప్రకారము శ్రమలలో నుండి బయటికి తీసుకుని వచ్చినటువంటి ధర్మశాస్త్ర గ్రంథము, అనేక మందికి మాదిరికరంగా మారినటువంటి పరిశుద్ధ గ్రంథము, ఈ దినాన నువ్వు చేతిలో పట్టుకొని తిరుగుతున్నటువంటి గ్రంథం ఏదైతే ఉందో ఆ గ్రంథములో ఉన్నటువంటి మాటల ప్రకారం నిన్ను నన్ను ఏర్పరచుకొని ఈ భూలోకం మీద ఒక సంకల్ప ప్రకారము కనినటువంటి దేవుని సంకల్పానికి మనము ప్రథమ ఫలముగా లొంగిపోలేమంటారా? దేనికో దేనికో లొంగిపోయి దేనికో దేనికో మన హృదయాన్ని అప్పచెప్పేసుకుని ప్రభువుని దుఃఖపరచడం కంటే, అయ్యా నేను నీకేమి ఇవ్వలేను, కానీ ప్రథమ ఫలముగా చేయబడినటువంటి నన్ను నేనే నీకు సమర్పించుకుంటున్నాను ప్రభువా, నీ చిత్తానికి నేను లోబడుతున్నాను, నీ చెప్తున్నటువంటి మాటకి నేను జవదాటకుండా లోబడుతున్నాను అన్నటువంటి మాట కనుక నువ్వు చెప్పగలిగితే ఆశీర్వాదం ఏంటి? నీ జీవితంలో ఆగిపోయిన ప్రతి పని కూడా జరగడం నువ్వు ప్రారంభం చూస్తావు, నువ్వు అది జరగడం చూస్తావు నువ్వు. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ నలిగిపోయినటువంటి స్థితిలో ఉండి వాక్యాన్ని వింటున్నావో, ప్రథమ ఫలముగా ఉండునట్లుగా సత్యవాక్యము వలన ఏర్పరచబడినటువంటి సహోదరి సహోదరుడా, నిన్ను నువ్వు దేవునికి అర్పణ చేసుకోవడానికి ప్రయత్నించి, అంటే ఏం చేయమంటారండి? దహన బలిగా మమ్మల్ని మారిపోమంటారంటే కాదు. నీ హృదయము, నీ ఆలోచన, నీ ప్రవర్తన, నీ చూపు, నీ మాట, నీ నడవడికలు ప్రభువుకు అప్పచెప్పు. ప్రభువా, ఈ పాపాన్ని నేను జయించలేకపోతున్నాను, లేదా ఈ పరిస్థితిని నేను జయించలేకపోతున్నాను, నాకు సహాయం దయచేయి. ప్రథమ ఫలముగా సత్యవాక్యం వలన నువ్వు నన్ను కన్నావు, కానీ వాక్యానికి లోబడలేక, ప్రథమ ఫలముగా ఉండలేక, నీ చిత్తానికి లోబడి దానికి అనుగుణంగా అడుగులు వేయలేక నలిగిపోతున్నాను ప్రభువా, నన్ను క్షమించు, నన్ను తిరిగి లేపి నిలబెట్టి మంచి మార్గంలో నడిపించడానికి నీవు నాకు సహాయం చేయి ప్రభువా అని కనుక నీవు దినాన్ని అడిగినట్లయితే ఖచ్చితంగా దేవుడు నీ జీవితంలో కార్యం చేసి నిన్ను గొప్ప చేసి సమస్త దుష్టత్వం నుండి నిన్ను విడిపించి సర్వ సమృద్ధులకు నిన్ను నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. ప్రార్థన. మహాపరిశుద్ధుడును మహోన్నతుడును సర్వోన్నతుడును నిత్య నివాసి అయినటువంటి మా ప్రియ పరలోకపు రాజా, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు స్తోత్రాలు వందనాలు చెల్లిస్తున్నాం. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమం నుండి ప్రభానైనా ఎంతమంది బిడ్డలైతే అనుదిన దేవుని వాగ్దానాన్ని వింటున్నారో ప్రభానైనా బిడ్డలందరినీ ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నా. బిడ్డల ప్రభానైనా ఎంతమంది అయితే ప్రభానైనా ఈ అనుదిన దేవుని వాగ్దానాన్ని ప్రభానైనా విని ప్రభానైనా వాళ్ళ హృదయంలో ప్రభావం దీని ఎదురు విశ్వసించి ప్రభానైనా దీన్ని స్వతంత్రించుకోవడానికి ప్రయత్నం చేసి ఉన్నారో ప్రభానైనా బిడ్డల జీవితంలో కార్యాన్ని జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. మరి ప్రభానైనా అనుదిన దేవుని వాగ్దానము కింద ప్రభానైనా ఒక సహోదరి ప్రభానైనా దేవి అనేటువంటి సహోదరి ప్రభానైనా వాళ్ళ కుమారుడికి ప్రభానైనా బ్లడ్ క్యాన్సర్ ఉందన్నటువంటి విషయాన్ని తెలియచేసి ప్రార్థనా విజ్ఞాపన అడిగి ఉంటుండగా ఆ చిన్న బిడ్డని నీవు స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ చిన్నవాడో పెద్దవాడో నాకు తెలియదు, కానీ ప్రభానైనా నీ గాయపడిన హస్తముతో ఆ బిడ్డకున్నటువంటి అనారోగ్య పరిస్థితిని యేసయ్య పరిశుద్ధమైన నామంలో సంపూర్తిగా నివృత్తి చేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డకున్నటువంటి క్యాన్సర్, ఆ బిడ్డకి ఆ రకమైనటువంటి అనారోగ్య పరిస్థితులు వచ్చేలా చేసినటువంటి ప్రతి చీకటి అంధకార దురాత్మ సమూహాలని యేసయ్య అతి పరిశుద్ధమైన నామంలో, అధికారము కలిగిన నామంలో బంధిస్తున్నాం ప్రభా. సంపూర్ణమైనటువంటి విడుదల బిడ్డకి కలుగునుగాక, సంపూర్ణమైన ఆయురారోగ్యము బిడ్డకి కలుగునుగాక, ఆయుష్ కలుగునుగాక. ఆ బిడ్డ ఎదుగుదలకు, ఆ బిడ్డ జీవితానికి, ఆ బిడ్డకి ఆయుష్కి అడ్డుగా పనిచేస్తున్న ప్రతి దురాత్మ సమూహము యేసయ్య అతి పరిశుద్ధమైన నామములో లయమైపోవునుగాక. బిడ్డకి సంపూర్ణ ఆయురారోగ్యాన్ని, బలాన్ని, శక్తిని అనుగ్రహించి భద్రపరిచి నడిపించి కాపాడమని ప్రార్థన చేస్తున్నాం. అట్లా అనారోగ్య పరిస్థితిలో ఉన్న ప్రతి బిడ్డలను కూడా స్వస్థపరచమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దినాన్ని ఎంతమంది బిడ్డలైతే ప్రభా నీ సన్నిధిలో మోకరించయ్యా, వారి పనిబాట్ల నిమిత్తమై, వారికి ఉన్నటువంటి పరిస్థితుల నిమిత్తమై నీ సహాయాన్ని పొందుకోవడానికి ఎదురు చూస్తున్నారు. బిడ్డల జీవితాల్లో కార్యాలను జరిగించమని ప్రార్థన చేస్తున్నాం. వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం డే జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు దేవుళ్ళు కుమ్మరించండి. ప్రయాణ మార్గంలో బయలుదేరి వెళ్తున్న ప్రతి బిడ్డలకి సురక్షితమైన ప్రయాణ మార్గాన్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఈ దిన దీవెనలతో ప్రతి బిడ్డల్ని నింపి నడిపించండి. సర్వ సమృద్ధిని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. ఏ బిడ్డలు కూడా అనాలోచితమైనటువంటి ఆలోచనలు చేసి మోసపోకుండా ప్రభా, అయా వారు డబ్బుని వృధాగా ఖర్చు పెట్టుకోకుండా ప్రభానైనా బిడ్డలు ప్రభానైనా ఇదిగో నిజాయితీగా ప్రభానైనా ఇదిగో నిన్ను ఆరాధించగలిగేటువంటి స్థితిలోకి బిడ్డలను తీసుకురమ్మని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. నీ సహాయాన్ని అనుగ్రహించండి. ఆయా వివాహ సంబంధాలకై ఎదురు చూస్తున్న బిడ్డలకి సాటైన సంబంధాలు వచ్చి ఘనంగా వివాహాలు జరుగునుగాక. విడిపోయినటువంటి స్థితిలో ఉన్నటువంటి కుటుంబాలను తిరిగి కట్టమని ప్రార్థన చేస్తున్నాం ప్రభా. తల్లిదండ్రుల బిడ్డల యోగక్షేమాల నిమిత్తమై ఎంతమంది ప్రార్థన చేస్తున్నారో వారి ప్రార్థనలు ఆలకించి వారి బిడ్డల జీవితంలో సెటిల్మెంట్స్ని అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. స్థిరపడేటువంటి జీవితాన్ని బిడ్డలకు అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాం. సేవకుల మధ్యను, సంఘాల మధ్యను ఘర్షణలు ప్రభన, కొట్లాటలు ప్రభానైనా, భయంకరమైనటువంటి మత కక్షల నుండి ప్రభాన నిబిడలైనటువంటి వారిని కాపాడి ప్రభానైనా నీ సంరక్షణను అనుగ్రహించి నడిపించి కాపాడమని, ఈ దిన దీవులతో ప్రతి బిడ్డలను తృప్తిపరచమని, స్తుతి ఘనత మహిమ ప్రభావాన్ని నీకే ఆరోపిస్తూ యేసయ్య పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.